హాయ్ ఫ్రెండ్స్, చూడండి కట్ వర్క్ అనేది శారీకి ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్ ఈజీగా మెథడ్లో మేము తెలుసుకుందాం ఈ వీడియోలో. దానికన్నా ముందు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, ఈజీ మెథడ్లో నేర్చుకోవాలనుకుంటే మేము ఒక కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అది కూడా దసరా ఆఫర్ అనేది ఉందన్నమాట. కేవలం 2000 రూపాయలకి 1 ఇయర్ వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరే డిజైన్ వేయడం, మీరే ఒక బ్లౌజ్ వస్తే మార్కింగ్ చేసుకుని కొలతలు వేసుకుని డిజైన్ ప్రింట్ వేసుకుని కుట్టడం అనేది మీరు కష్టపడితే 40 రోజుల్లోనే ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది. పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు చివర్లో ఉన్న వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది ఎలా, అసలు ఈ కట్ వర్క్ శారీకి ఎలా చేయాలనేది పూర్తిగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇది శారీ అన్నమాట. ఈ శారీకి ఒక ఇంచున్నర అనేది తీసేసి ఇలా కట్ వర్క్ అనేది వేసుకోవడానికి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. చాలా మంది మెసేజ్లు చేస్తున్నారు వాట్సాప్లో, అన్నయ్య కట్ వర్క్ చూపించండి శారీకి ఎలా వేసుకోవాలని చెప్పి. దానికి సమాధానంగా ఈ వీడియో జాగ్రత్తగా చూడండి my dear friend. దాంతోపాటు ఈ వీడియోని కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఇది ఈ మెథడ్ అనేది మీకు తెలుసుకుంటే ఈజీగా మీరు తెలుసుకుంటారు అనమాట. ఈజీగా ఏం తెలుసుకుంటారు, ప్రింట్ అనేది ఎలా వేయాలో తెలుసుకుంటారు. దీని గురించి ఇంకా స్పష్టంగా మెజర్మెంట్స్ కావాలంటే మీరు మగ్గం వర్క్ యాప్లోకి వెళ్ళిపోండి. యాప్లోకి వెళ్ళిపోతే దాంట్లో మెజర్మెంట్స్లో ఈ చీర ఎలా పెట్టాలి, ఎక్కడ నుంచి ఎన్ని మీటర్ల దాకా ఫుల్ రావాలి, ఎన్ని మీటర్ల దాకా ఫుల్ రాకూడదు, ప్రతిదీ కూడా ఉండిద్ది. ఓకేనా? జస్ట్ ఏంటంటే ఇప్పుడు మేము కట్ వర్క్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఇది కట్ చేసుకోవడమే మొత్తం. ఈ ప్రింట్ అనేది ఎలా వేసుకోవాలి, ఎలా చేయాలి అనేది ఒక ఐడియా కోసం మీకు ఈ వీడియో చేస్తున్నాను, చూడండి డియర్ ఫ్రెండ్. ముందు ఏంటంటే ఒక రెప్ప అనేది ఇలా గీసుకోండి. సుమారుగా నేను గీశాను మీకు ఐడియా కోసం. ఇప్పుడు దీన్ని కింద అనేది తీసుకెళ్ళండి. కింద తీసుకెళ్తే చక్కగా మీకు ఇక్కడ రెప్ప అనేది కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది చూసారా? ఇంకా నీట్గా కనిపించాలంటే కింద నుంచి ఒక ఇది చూడండి, పైన చూపిస్తున్నాను చూడండి, ఇది జాగ్రత్త చూడండి. పైన అనేది ఇలా అనేది కింద నుంచి నేను పేపర్ అనేది పెట్టి చక్కగా ఈ డిజైన్ అనేది గీస్తున్నాను. ఎలా గీస్తున్నానంటే కింద లైట్ ఉంది, కిందే పేపర్ ఉంది, ఆ కింద పేపర్ కూడా లైట్ కూడా ఇలా పెట్టేసి జాగ్రత్తగా ఇలా అనేది గీస్తున్నాను. చూసారా, ఒకటి వచ్చింది. మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటూ నీట్గా అలాగే శారీకి మీరు ఇలా వెళ్ళిపోవాలి. నీట్గా ఇలా కట్ వర్క్ అనేది వెళ్ళిపోవాలి. చూసారా, సేమ్ సిచ్యువేషన్ చూడండి. ఇది కూడా ఇటు కూడా చూపిస్తున్నాను లైట్ అనేది చూపించి ఇలా అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ వర్క్ ఎలా వచ్చిద్దో అనేది పూర్తిగా ఇప్పుడు చూసారా ఎలా వచ్చింది చూసారా, కట్ వర్క్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మీరు ఇలాగే దగ్గరకు తీసుకుని చక్కగా ఇలా వేసేయండి. ఇప్పుడు కట్ వర్క్ అనేది వేసి ఎలా కట్ చేయాలి ఏంటి అనేది కూడా చూద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ అవుట్లైన్ అనేది కుట్టండి. ముందు అవుట్లైన్ అనేది మెయిన్ కుట్టాలన్నమాట. ఎలా కుడతారు, ఇలా దూరం దూరం పెద్ద పెద్ద టాకాలైనా వేయండి. దీనికి దగ్గర టాకా వేయాలని లేదు రూల్, పెద్ద పెద్ద టాకాలతో కుట్టండి పర్లేదు ఈ కట్ వర్క్కి. అర్థమైందా? ఎందుకంటే అసలైన వర్క్ అనేది తర్వాత ఉండిద్ది కాబట్టి అది కప్పేసిద్ది ఆ వర్క్ని. నేను ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఒక వర్క్ అనేది ఒక శారీ గురించి కట్ వర్క్ ఎలా చేసుకోవాలి అనే దాని మీద ఒక నార్మల్గా ఒక వీడియో చేస్తున్నాను అంతే, ఓకేనా. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా చూడండి my dear friends, ఇక్కడ చూడండి ఇప్పుడు వర్క్ అనేది ప్రారంభమైంది, అసలు వర్క్ అనేది. ఇప్పుడు నేను నార్మల్గా చేస్తున్నాను, మీరు నీట్గా చేసుకోండి. నీట్గా గీసుకుని చక్కగా ఎలా రావాలో అలా అనేది మీరు ఆ కట్ వర్క్ అనేది గీసుకున్న తర్వాతే వర్క్ అనేది చేయండి, ఓకేనా. ఇప్పుడు చూడండి ఇక్కడతో ముడి వేసేసాను. ఇప్పుడు ఎలా కట్ వర్క్ చేస్తాను చూడండి. చూడండి జాగ్రత్తగా చూడండి. ఇటు ఒక కుట్టు, అటు ఒక కుట్టు, ఇటు ఒక కుట్టు, అటు ఒక కుట్టు, ఇది కట్ వర్క్ అండి. అంటే ఒక కుట్టు అనేది ఒక పక్క వేసి ఇంకో పక్క అనేది ఇలా దాన్ని జోడించుకుంటూ ఆ ఏదైతే చైన్ స్టిచ్ ఉందో దాన్ని కప్పుకుంటూ వెళ్ళడమే కట్ వర్క్ అనమాట, ఓకేనా. ఇలా అనేది చక్కగా ప్రతిదీ కూడా చేసేయండి, ఎక్కడ దాకా ఆ చివరి దాకా చేసేసిన తర్వాత మీకు అర్థమైద్ది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా చూడండి my dear friends. అటు ఇటు, అది కాటా కుట్టు కూడా అంటారు దీన్ని. కాటా కుట్టు అంటే ఒక కుట్టు అటు వేయడం, ఇంకో కుట్టు అటు వేయడం, ఇది కట్ వర్క్ అనమాట. ఇది పట్టుకునిద్ది, ఎలా కట్ చేసినా మీరు చాలా బాగుండిద్ది అనమాట, ఓకేనా. ఇప్పుడు చూడండి, దాని తర్వాత ఏంటంటే ఒక విషయం అనేది చెప్తున్నాను my dear friends. High quality Mumbai సూదులు అనేవి కావాలంటే ఇక్కడ నంబర్ ఏదైతే ఇచ్చామో ఆ నంబర్కి WhatsApp SMS చేయండి. ఈ వర్క్, ఈ సూదులు ఎలాంటి అంటే వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది ఖచ్చితంగా మీకు వర్క్ వచ్చేటట్లుగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ సూదులు. ఇవి ఎక్కడ మార్కెట్లో కూడా దొరకవండి, ఈ హై క్వాలిటీ, దీన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. ఓకే my dear friends, ఇప్పుడు చూడండి స్మూత్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి అటు ఇటు అనేది. ఈ కట్ వర్క్ అనేది మెయిన్ అనమాట. ఈ కట్ వర్క్ ఎలా వచ్చిందో ఒకసారి ఫైనల్గా చూద్దాం. చూడండి, ఈ పూసలు అనేవి నేను ఫ్లవర్ రూపంలో ఇలా అనేది ఒక్కొక్కటి వదిలి వేసుకుంటూ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఈ జర్దోసి అనేది ఇలా తిప్పేయండి. మీకు కొంచెం హెవీ వర్క్ అనిపించాలి శారీకి, మీరు చేసే వర్క్ అనేది చాలా ఒక గ్రాండ్గా అనిపించాలంటే కట్ వర్క్ ఇది వేసుకోవాల్సిందే. ఇలా అనేది ప్రతిదీ వేసుకోవాల్సిందే, ఓకేనా. మీకు కొంచెం హెవీగా కనిపించాలంటే ఆ కట్ వర్క్ మధ్యలో ఇలా వేసుకోవాలి. ఈ ఫ్లవర్ అనేది ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ కుట్టు అనేది జాగ్రత్తగా దూరం దూరమైన వేసుకున్నైనా ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఫైనల్ అనేది అయిపోయింది. ఇక్కడ ఫైనల్ అనేది మీ జర్కన్ కూడా మధ్యలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఈ చివర్లో ఇటువైపు యువతల పక్క అనేది బీడ్స్ కూడా వేసుకోండి. ఒక ఐడియా అండి, సింపుల్ ఐడియా అనేది ఇస్తున్నాను. ఎందుకంటే మీకు కట్ వర్క్లో మీకు ఇంకా గ్రాండ్ కావాలంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది. చూడండి ఇలా అనేది ఫర్ ఎగ్జాంపుల్ అనేది మీకు చూపిస్తున్నాను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే
దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
జాగ్రత్తగా మీరు ఇలా ఫాలో అయిపోండి. ఇలా రెండు రెండు వేయండి, లేకపోతే ఒక్కొక్కటి వేస్తే మంచిది కుట్టు అనేది. చూడండి ఇక్కడ అనేది ఇలా జర్కన్ అనేది ఇలా స్టోన్ అనేది ఈ ఏదైతే జర్కన్ స్టోన్ అంటారు దీన్ని, జర్కన్ స్టోనే కానీ ఇది స్టోన్ లైన్ అంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇది ఎలా అంటే బ్లౌజులకి వేస్తే జుట్టు పట్టేసిద్ది, జుట్టు పట్టిద్ది కాబట్టి జర్కన్ అనేవి వాడతాం అనమాట. ఇది 100% జుట్టు పడుతుంది, అందుకని ఇది ఎక్కువగా వాడరు. ఈ శారీలోనే వాడతారు, గుర్తుపెట్టుకోండి. శారీలో కట్ వర్కులకి లేకపోతే జుట్టుకి తగలని ప్లేసెస్కి ఎక్కడైతే ఈ వర్క్ ఏదైతే ఉందో ఆ ప్లేస్కి ఇది వర్క్ అనేది వాడతారు. ఏది ఈ ఏదైతే స్టోన్ లైన్ ఉంది చూసారా, అది అనేది వాడతారనమాట. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు జాగ్రత్తగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడానికి చేస్తున్నాను. జస్ట్ ఇలా మీరు కావాలంటే ఈ ముత్యాలు అనేవి వేసుకున్నా కూడా మీరు ముత్యాలు వేసుకోవచ్చు, సింపుల్గా అయిపోవాలంటే. ఓకేనా? ఇలా కూడా వేసుకోవచ్చు ముత్యాలు అనేవి చక్కగా ఒక్కొక్కటి అనేది వేసుకోవచ్చు. అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం. నాకు జర్కన్ వద్దు, జస్ట్ ఒక కలరే కావాలంటే ఇలా చక్కగా ఇలా తిప్పేయండి. ఇలా అనేది తిప్పేయండి. తిప్పేసి ఈ రౌండ్గా ఈ కలర్ అనేది కనిపించేటట్లుగా తిప్పేసి జాగ్రత్తగా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ఇది చూసారా ఎలా ఉందో, ఎంత బాగుందో, సేమ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ మారోడి అనేది వస్తుంది. మారోడి అనేది వచ్చేటప్పటికి చక్కగా ఇలా అనేది ఈ ఇలా ప్రతిదీ కూడా మారోడి అనేది ఇలా ఈజీగా తొందరగా అయిపోవాలి వర్క్, మీకు తొందరగా అయిపోవాలి, పని అనేది ఈజీగా అయిపోవాలి, ఆ శారీ కూడా బాగా కనిపించాలి అనేటప్పటికి కట్ వర్క్ అనేది మీరు ఈ మారోడి అనేది వేసేయండి. ఓకేనా? ఇలా అనేది వేసేయండి. ఒక్క పూస అనేది మధ్యలో పెట్టేయండి. చక్కగా ఏదైతే ఉందో ముత్యం అనేది ఇలా ముడి అనేది వేసేయండి. సెంటర్లో మంచి కనీసం ఏదైనా వేయాలి సెంటర్లో అనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి, శారీకి మీరు చక్కగా ఈ కత్తెర అనేది ఇలా పెట్టి ఈ చక్కగా కట్ చేసేయండి. కత్తెర మంచి కత్తెర అనేది తీసుకోండి. తీసుకుని నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఏం లేదు, అసలు బయటికి రాదు దారం అనేది. కట్టు కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి ఐడియాగా. ఓకేనా? ఇలా అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే చివరి దాకా ఆ కత్తెర అనేది కరెక్ట్గా ఉండాలి. ఉండి కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే నీట్గా. ఇది అలా ఉండిపోయిద్ది అనమాట, బయటికి రాదు అసలు కట్ వర్క్ అనేది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ కటింగ్ అనేది బయటికి రాదు అసలు, ఈ పూసలు కూడా బయటికి రావు, ఎంతైనా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇలా కట్ వర్క్ అనేది చేసేసిన తర్వాత నీట్గా మీకు చూపిస్తున్నాను చూడండి వీడియో అనేది. ఇప్పుడు ఇలా కట్ చేయాలని చెప్పి ఐడియా అనేది చూపిస్తున్నాను కదా, సేమ్ అనేది ఇలాగే చేయాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friend. దాంతోపాటు ఏంటంటే నీట్గా చేసుకోండి. శారీ మొత్తం కట్ చేసేయండి. శారీ అంచుల్లో ఎంత వచ్చిందో ఆ శారీ మొత్తం ఎన్ని అంచులు వచ్చాయో అన్ని అంచులు అనేవి కట్ చేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగే మీరు శారీకి అనేది రౌండ్గా కట్ వర్క్ అనేది వేసుకోవచ్చు. చున్నీకి కూడా వేసుకోవచ్చు. చున్నీ కూడా చక్కగా అన్ని వైపులు అనేది ఇలా వేసి కట్ చేసేయడమే. చేసేస్తే చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇలాగే అన్ని వర్క్స్ అనేవి చేసుకోవచ్చు. మీరు మగ్గం వర్క్ అనేది కంప్లీట్గా చేయాలి, పూర్తిగా నేర్చుకోవాలి, 100% సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మీకు పూర్తి వివరాలు అనేవి తెలిసిపోతాయి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా, fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది 1 ఇయర్ ఆఫర్ అనేది కేవలం 2000 రూపాయలకి 1 ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి. అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. 100% గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1 2 36. చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ 199 అని కనిపిస్తుంది చూసారా? 1999 అనేది కనిపిస్తుంది చూసారా? ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ అనమాట. 1 ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ వర్క్స్, ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి. ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి, తర్వాత స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది కొట్టి, తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా? ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి WORK అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కోర్స్ అనేది ఇది 2000 రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ 2000 రూపాయలు, 1999 అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది 6th క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
5 నుంచి 4, 5, 6 ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది, ఈ మూత అనేది.
చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి,
చూడండి,
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చేయాలి,
చూడండి, చూడండి ఇక్కడ చూసారా,
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా, ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఈ క్లాస్ 5 అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూజ్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూశారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూశారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, 1999కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, 100% గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు అనేది జర్దోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం 1999కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది 1 year వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి WhatsAppలో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.